Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుదాం. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని మనము చదువుకుందాం. మనము మేలు చేయుట యందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ సంఘముతో ప్రభు మాట్లాడుతూ, సంఘముతో దైవజనుడు మాట్లాడుతూ ఈ వాక్యాలను తెలియపరుస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాటలు అనని మనం ఆలకించినప్పుడు ఇక్కడ సంఘం అనబడుతున్న మనము మేలు చేయుట యందు విసుకక యుందము అనని రాయబడి ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, మనము మేలు చేయు విషయంలో ఎన్నడూ కూడా విసుగకూడదని దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. కానీ ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు ఈ లోకములో కానివ్వండి, మనుషుల మధ్యలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, మేలు కంటే కీడు చేసే వాళ్ళే ఎక్కువై ఉన్నారు. మేలు కంటే కీడు చేయటానికే మనుషులు త్వరపడుతూ ఉన్నారు. మేలు కంటే కీడు చేయటానికే వారి పాదాలు పరిగెత్తుతూ ఉన్నాయి. కానీ దేవుని వాక్యం అంటుంది, ఒకవేళ నీకు వాళ్ళు కీడే చేసినా మనమైతే వారికి మేలే చేయాలట. హల్లెలూయా. ఒకవేళ మనకు వాళ్ళు ఒకప్పుడు పూర్వపు దినాలలో వాళ్ళు మనకు కీడే చేసి ఉన్నా, కానీ దేవుని వాక్యమును బట్టి మనమైతే వారికి మేలే చేయాలని దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంది. అలా మేలు చేయటం ద్వారా దేవుని వాక్యం అంటది, అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము మేలు చేసి పంట కోయాలని వాక్యము స్పష్టంగా తెలియపరుస్తుందండి. నిజమే, తగిన కాలమందు మనము పంట కోస్తామట. ఏ పంట కోస్తాము అని అంటే, ఏ మేలైతే నువ్వు చేసావో అదే మేలు నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. మేలు అనే విత్తనాన్ని నువ్వు విత్తుతూ ఉన్నావు కనుక దేవుడు నీకు నీ కుటుంబానికి ఆయన మేలు చేస్తాడు.
నా దేవుని బిడ్డలారా గమనించండి, చూడండి, విసుగక అలయక మేలు చేయటంలో మనము విసుగకూడదని అలయకూడదని దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియపరుస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మరి మీ జీవితాలలో కూడా ఎంతోమంది మీకు కీడును కలగజేసి ఉండొచ్చు, కీడును తలపెట్టి ఉండొచ్చు. కానీ దేవుని నామమును బట్టి వాళ్ళకి మేలు చేయటం ప్రారంభించండి. ఇదిగో మేలు చేయటంలో విసుగక అలసిపోక నీ ద్వారా ఒకరికి మేలు కలుగునట్లుగా మనం ప్రయత్నించినప్పుడు ప్రభువట తగిన కాలమందు మనకు ఆశీర్వాదము అనే పంటనిస్తాడు. నీకు నీ పిల్లలకు అదే మేలు దేవుని యొద్ద నుండి ఒక ఆశీర్వాదకరంగా దిగి వస్తుంది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. నిజమే నా ప్రభువా, మేలు చేయుటలో నా ప్రభా మేము విసుకక అలయక నా తండ్రి మమ్మల్ని మీరు నడిపించమని దేవా, అటువంటి నా తండ్రి అయ్యా మనస్సును నా ప్రభా మీరు దయచేయమని అయ్యా నీ చేతికి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.